ఒక నాయకుడు అతను ప్రపంచంలో పేరు తెచ్చుకోవాలంటే ముందుగా అతని భార్యని మనం అట్లనే ఇప్పుడు వీరు చెప్తున్నటువంటి, నేను ఇంతకుముందు ఇక్కడికి రావడం ఇది మూడోసారి.
సరిపోతుందా? రావట్లేదు హాట్ వాటర్. వస్తుంది, వస్తుంది.
ఇంత ఒక నూకండ్ కారణం మరీ చిట్ట చివరిలో ఉన్నటువంటి విశాఖపట్నానికి ఎంతో దూరం ఉన్నటువంటి, అట్లాగే విజయనగరానికి ఎంతో దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామం నుండి ఇంత గొప్ప కళా సంపత్తిని నిర్మాణం చేసినటువంటి ఈ యొక్క మిత్రులకు అందరికీ, అంటే గొల్లా రామ్మూర్తి గారికి దివంగత, మరి మా యొక్క తమ్ముడు భాస్కర్ గారికి, ఇక్కడ అప్పర్ అందరికీ కూడా నేను హృదయపూర్వక జైభీం తెలియజేసుకుంటూ, మిత్రులారా, బుద్ధుడు కన్న తల్లిదండ్రిని కట్టుకున్న భార్యని పొత్తిల్లో కొడుకుని తన ఎత్తు ధనముని నీ కోసం నా కోసం మన అందరి కోసం, నీ కోసం నా కోసం మన అందరి కోసం తన రాజ్యాన్ని వదిలేశాడు మన బుద్ధుడు ఘన చరితకు నెలవైనాడు. ఒక ఉన్నతమైనటువంటి రాజకుటుంబంలో పుట్టి ప్రపంచంలో దుఃఖం ఉంది. దీనికి సంబంధించిన నివారణ గురించి కోసం వెళ్ళినట్టుగా మరి భాస్కర్ గారు ఈ ప్రాంతం నుండి నిజంగా నాయంబడి అక్కడికి దర్బన్కి రావడం జరిగింది. అక్కడ కూడా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఈ జాతుల సమస్య మీద మీటింగ్ జరిగినప్పుడు అక్కడ కూడా ఆయన తన పాటలు వినిపించడం జరిగింది. అయితే ఈ అన్నిటికీ ముఖ్య కారణమైనటువంటి వారి సతీమణి లక్ష్మి గారు ఎవరైతున్నారో, నిజంగా కూడా ఇప్పుడు చెప్తా ఉంటుంటే బాధ ఏంటంటే ఆయనకు ఉద్యోగం లేదు, కానీ తన యొక్క ఉద్యమే ఉద్యోగంగా భావించి ఈ కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తి మరి బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు ఆ విషయాన్ని గమనించవలసింది. మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే బుద్ధుడు లేరు, ఇంకెవరు లేరు, ఇంకెవరు లేరు. మరి ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఆయన అనేకమైనటువంటి ప్రాంతాలు, ముఖ్యంగా ఈ తెలంగాణలో కూడా అనేకమైన ప్రదర్శనలు ఇచ్చినటువంటి తమ్ముడు, ఆంధ్రప్రదేశ్లో అయితే ఇక నా శిష్యుడుగా ఆయనను ప్రకటించడం కూడా జరిగింది. ఎందుకంటేనంటే అంత గొప్ప కళాకారుడు, అంత స్ఫూర్తినిచ్చే కళాకారుడు. అలాంటి కళాకారుణ్ణి మరి ఆవిడ కన్నుల్లో పెట్టుకొని ప్రోత్సహించిన మహాతల్లి ఈరోజు మరి ఒక వ్యాధి కారణంగా చనిపోవడం, మరి మా తెలంగాణ ప్రాంతంలో అయితే చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, తానే ఇచ్చినాడు మరి తానే తీసుకెళ్ళాడు, చాలు. తానెవడో తెలియదు, ఒకడు ఒక్కొక్క భాష్యం.
అదే మనువాదులైతే ఒక భాష్యము, అదే క్రైస్తవులైతే ఒక భాష్యము, అదే సోకాళ్ళు మతాలను కనుక్కున్న వారు ఒక్కొక్కరు ఒక్కొక్క భాష్యం చెప్తారు. కానీ మన బుద్ధుడు చెప్పినటువంటి భాష్యం ఏంటంటే పుట్టుట పక్కనే చావు గిట్టుట ఉంటుంది. మిత్రులారా, చావుకు అందరు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటేనంటే చావు మన కోసము ఆడ కాపల కాయది. ఎప్పుడు రెడీగా ఏంటంటే రెడీగా మనం తీసుకుపోవడానికి ఉంటుంది. దానికి సిద్ధపడ్డవాడే మహా మనిషిగా పరిడవిల్లుతాడు. అట్లా ఈ యొక్క ప్రపంచంలో చాలామంది మహానుభావులు స్పార్టకస్ నుంచి మొదలుకొని ఇంకా అనేక మంది, జీసస్ క్రైస్ట్ నుంచి మొదలుకొని అనేక మంది, లాస్ట్ మన బాబాసాహెబ్, మన కాన్షీరామ్, మాన్యశ్రీ కాన్షీరామ్ వరకు మనం చూసాం. అది ఎవరిని వదిలిపెట్టది. కానీ ఒక్కటే ఒక్కటి మీకు చనిపోయిన తర్వాత బ్రతకడం అనేది చాలా గ్రేట్. చనిపోయిన తర్వాత బ్రతకడం అంటే అలా బ్రతకాలి. లక్ష్మి గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటేనంటే ఆమె చేసినటువంటి త్యాగానికి, ఆమె ఎట్లా ఉంటుందంటే తిన్నదో తినలేదో, ఉపాసం ఉందో పస్తులుందో తెలియదు, కానీ ఆయనని తన కళ్ళల్లో పెట్టుకొని వారి ఆకాంక్షల్ని తన యొక్క ఆశలుగా పెట్టుకొని ముందుకు తీసుకెళ్ళమని ప్రోత్సహించినటువంటి మహాతల్లి. మరి ఆవిడ మరి ఒకవేళ ఆత్మ అనేది ఉంటే ఆమెకి శాంతి కలగాలని కోరుకుంటూ, అయ్యో రాలిపోయినదొక జాతి రత్నము, ఆరిపోయినదొక విప్లవ జ్యోతి. బాబాసాహెబ్ అంబేద్కరు నాటకంలో బాబాసాహెబ్ చనిపోయినప్పుడు రాసినటువంటి పాట చాలా అప్రాప్రియేట్గా ఉంటుందని. అరే రాజు జర దప్పు తీసుకో. భరతమాత ఇక లేదు దళిత జాతికి ప్రియతమ నేత, ఓ పీడిత జననేత, ఓ పీడిత జననేత, భరత జాతి క్రాంతిదాత, ఓ పీడిత జననేత, భరత జాతి క్రాంతిదాత, మము వదలి వెళ్ళినావా ఇలా నాథలను చేసి, మము వదలి వెళ్ళినావా ఇలా నాథలను చేసి, ఇలా నాథలను చేసి, ఓ పీడిత జననేత భరత జాతి క్రాంతిదాత, నిరంతర పోరాటంలో సుఖశాంతి లేదు నీకు, నీ గుండెకు ఏనాడు పడని గాయమంటూ లేదు. నీ బ్రతుకులు వెలిగించి మా బ్రతుకులు వెలిగించి నీ వారిపోయినావా, మా బ్రతుకులు వెలిగించి నీ వారిపోయినావా, నీ వారిపోయినావా. ఓ పీడిత జననేత భరత జాతి క్రాంతిదాత, నీవిచ్చిన సందేశం 10 మందికి అందిస్తాం, నీవిచ్చిన ధర్మాన్ని విశ్వమంతట చాటిస్తాం. నీ అడుగు జాడ నడచి నీ ఆశయాన్ని సాధిస్తాం, నీ అడుగు జాడ నడచి నీ ఆశయాన్ని సాధిస్తాం, నీ ఆశయాన్ని సాధిస్తాం. ఓ పీడిత జననేత భరత జాతి క్రాంతిదాత. ఆ ఆ ఆ ఆ మిత్రులారా, నేను రేపే పొద్దున్నే 10 గంటల నుంచి రవీంద్ర భారతిలో పెద్ద కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అయినా కూడా నా తమ్ముని కోసం ఇక్కడికి నేను ఇక్కడ రావాలని నిర్ణయించుకొని రావడం జరిగింది. 3 గంటలకు ఫ్లైట్ కూడా బుక్ చేసుకున్నాను. మరి నాకు అవకాశం ఇస్తే నేను మరి త్వరగా ఇక్కడి నుంచి విరమించాలి. అయితే ఒక పాటతో ముగిస్తాను. మీరు కోర మన మిత్రులు రండి. ఓ సమతా సాగర గౌతమ బుద్ధ, ఓ సమతా సాగర గౌతమ బుద్ధ. ఇప్పుడాక బాండోళ్ళందరూ ఏమారు ఇక్కడ? రండి రండి.